మా కుర్చీలు ఏడ్చుకండి.
మళ్ళీ రీషూట్. Alternative media.
Sir, ఒకసారి ఇలా సార్, కొద్దిగా ఇలా లోపలికి.
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ పరిశుద్ధంగా పవన్ కళ్యాణ్ ప్రకటనలో నిజముందా? తర్వాత పోలవరం ప్రాజెక్టు ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలు కాకుండా అభివృద్ధి సాధ్యమా? ఈ రోజున ఇప్పుడు రాష్ట్రం బైఫర్కేషన్ జరిగి సుమారు 10 సంవత్సరాల పైన అయిపోతుంది. 10 సంవత్సరాల్లో కూడా విభజన హామీలన్నీ కూడా నెరవేర్చలేకపోవడంలో మనందరం కూడా విఫలం చెందాం ఒక విధంగా. అటు అంతకుముందు పరిపాలించినటువంటి చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, తర్వాత పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు, మళ్ళీ ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు. అంటే రెండు దఫాలుగా ఈ రోజున బైఫర్కేషన్ జరిగాక రెండు దఫాలుగా సీఎంగా అయినటువంటి చంద్రబాబు నాయుడు, 5 సంవత్సరాల నుండి జగన్మోహన్ రెడ్డి కానీ విభజన హామీలు ఏమీ కూడా ఇప్పుడు వరకు కూడా ఇంప్లిమెంటేషన్ జరగలేదు. అంటే మనకి ఇస్తానటువంటి ప్రత్యేక హోదా కానీ, దుగరాజపట్నం పోర్టు కానీ, కాకినాడ పెట్రో కాంప్లెక్స్ కానీ, ఇంకా చాలా చాలా ఉన్నాయి విభజన హామీలన్నీ కూడా. విభజన హామీలన్నీ కూడా ఇప్పుడు మనం బైఫర్కేషన్ జరిగాక నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయింది, ఉద్యోగ అవకాశాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు, రెవెన్యూ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెవెన్యూ లేదు. ఉన్న రెవెన్యూ ఏమో 60%, 70% ప్రభుత్వ ఉద్యోగులకే అన్యాయంగా నడి రోడ్డు మీద మన ఆంధ్రప్రదేశ్ని విభజించి పక్కన పెట్టారు. కానీ ఈ రోజుకి కూడా సరైనటువంటి వసతులు లేవు, సరైనటువంటి విద్య లేదు, సరైనటువంటి వైద్యం లేదు. విద్య వైద్యం కావాలి అంటే, ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే ప్రత్యేక హోదా కావాల్సిందే. ప్రత్యేక హోదా కావాలని చెప్పి దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నటువంటి నాయకులు ఎవరన్నా ఉన్నారంటే మన మేడా శ్రీనివాస్ గారు ఒక్కళ్ళే. కాబట్టి ఈ రోజున మనకు ప్రత్యేక హోదా వస్తేనే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, భావితరాల భవిష్యత్తు బాగుంటుంది, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి, లేదంటే ఉపాధి అవకాశాలు వస్తాయి. ఏదైనా కానీ కూడు గూడు గుడ్డ, శుభ్రమైన తాగునీరు తాగాలంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా కావాలి. విభజన హామీలన్నీ కూడా నెరవేర్చుకోవడంలో అన్ని ప్రభుత్వాలు కూడా ప్రతిపక్ష విపక్షం అని కాకుండా మిగతా చిన్న చిన్న పార్టీలు, ప్రాంతీయ పార్టీలు కూడా కలుపుకుపోయి ఈ రోజున కేంద్రంతో ఫైట్ చేసుకున్నటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు కేంద్రానికి మన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి ఎంపీలు కనుక తప్పుకుంటే కనుక కేంద్రంలో గవర్నమెంట్ ఫామ్ చేయడం అనేది ప్రశ్నార్థకం అవుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో కంపల్సరీ అందరం కూడా సిద్ధపడాలి. పార్టీ కార్యకర్తలందరూ చెప్పి మిమ్మల్ని అందరూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను. జై ఆర్పీసీ, జై జేఆర్పీసీ. Thank you.
లేదు, కూర్చోండి, ఇలా నిలబడతాను, కూర్చోండి.
ఓకే.
అదే.
రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతం సమావేశానికి విచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.
చేతిలో చేస్తున్నారు, వెనక్కుండు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు, ఘోరాతి ఘోరమైనటువంటి, అంటే ప్రజాప్రతినిధులుగా ఉండి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని నిర్లజ్జగా మోసం చేస్తున్నారు. పెట్టుబడులు వచ్చేస్తున్నాయి. ఇక్కడ పోలవరం ప్రాజెక్టు ఈ రోజు వరకు సాధ్యం కాలేదు. అలాగే ప్రత్యేక హోదా విభజన హామీల కోసం అడిగేటటువంటి దమ్మున్న పార్లమెంట్ మెంబరు లేడు, అలాంటి దమ్మున్న నేతలు ఆంధ్రప్రదేశ్ నుంచి లేరు. ఈ పరిణామంలో ఈరోజు 42,000 కోట్ల రూపాయలు తొలి విడతగా metro project Vijayawada reorganisation act section 13 ప్రకారం మెట్రో ప్రాజెక్టును మేము రిలీజ్ చేస్తున్నామని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్పిందని సొల్లి కబుర్లు చెప్తున్నారు. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ప్రత్యేక హోదా లేదా, విభజన హామీలు లేవా, అలాగే పెట్రోకెమికల్ కాంప్లెక్స్ లేదా, అలాగే రామాయపట్నం పోర్ట్ లేదా, అలాగే చెన్నై విశాఖపట్నం చెన్నై కారిడార్ లేదా, ఇండస్ట్రియల్ కారిడార్ లేదా, రాజమండ్రిలో టూరిజం ప్రాజెక్ట్ లేదా, ఏమి లేదు. వాటి కోసం మీరు గాలి కబుర్లు చెప్తూ ప్రజలను మోసం చేస్తూ ఈరోజు మీ సొంత రాజకీయ అవసరాల కోసం ఈరోజు మెట్రో ప్రాజెక్ట్ని కేవలం మీరు పెద్ద బూచిగా చూపిస్తున్నారు. మెట్రో ప్రాజెక్ట్ని స్వాగతిస్తాం, నిజంగా అందులో నిజమెంత? ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్తున్నారు, ఢిల్లీ వెళ్ళి వచ్చాను, ఇతను చెప్పడం తప్ప ఏమీ లేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్ కానేమో అంటారు, అక్కడేమో సెంట్రల్లో ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటైజేషనే, దీని మీద ఎవరో అడ్డు చెప్పేది లేదంటారు, ప్రత్యేక హోదా ఇచ్చేది లేదంటారు. వాళ్ళేమో అక్కడ చీ అంటున్నారు, ఇక్కడేమో వీళ్ళు వచ్చి తొడలు కొడుతున్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే అమాయకుల కింద కనబడుతున్నారు వీళ్ళకి. ఘోరాతి ఘోరమైనటువంటి విషయం ఏంటంటే, ఇక మా జిల్లాలో ఉన్నటువంటి నాయకులు అయితే కనీసం బాధపడతారు అడిగితే, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు బాధపడతారు, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ బాధపడుతుంది. మొత్తం మీద వీళ్ళు వాళ్ళని బాధపడే ఇష్టం లేక రాజమండ్రి అభివృద్ధిని సర్వనాశనం చేసేస్తున్నారు. వీళ్ళు వెళ్ళి అక్కడ పేకాట్లు ఆడుకోవడానికి కేవలం వీళ్ళ రాజకీయ అధికారాన్ని వినియోగించుకుంటున్నారు తప్ప రాజకీయంగా రాజమండ్రి అభివృద్ధిని నేను సాధించానని చెప్పుకునేటటువంటి ఒక్క నాయకుడిని చూపించమనండి. ఒక పార్లమెంటేరియన్ కానీ అసెంబ్లీ సభ్యుని కానీ దశాబ్దాల తరబడి నేను నాయకుడిని అని చెప్పుకోవడం కాదు. ఆ పార్టీలకి ఒకటే చెప్తున్నాం, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ ఈ రాజమండ్రి ప్రజల నుంచి కానీ అరుస్తున్నారు. మా రాజమండ్రిలో స్వచ్ఛమైనటువంటి గోదావరి ఉంది, ఆ గోదావరిలో శుభ్రమైనటువంటి త్రాగునీరు తాపించండి అని ప్రజలు ఆ గగ్గోలు పెడుతున్నారు. అలాగే శానిటేషన్ లేదు, అదే కార్పొరేషన్ ఉందో లేదో తెలదు, అది పంచాయతీకి ఎక్కువ మున్సిపాలిటీకి ఎక్కువ అన్నట్టే, పంచాయతీకి తక్కువ మున్సిపాలిటీకి ఎక్కువ అన్నట్టుగా ఉంది. అసలు రాజమండ్రి నగరపాలక సంస్థ అని చెప్పుకోవడానికి సిగ్గుపడాలన్నమాట. ఇలాంటి దౌర్భాగ్య స్థితిలో ఇక్కడ పాలకులు ఉన్నారు రాష్ట్రంలో. అలాంటి పాలకులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏలుతున్నారు. అందుకని నిజం కావాలి. అందుకని మీ సొంత కార్పొరేట్ మీడియాలో నిధులు వచ్చేస్తున్నాయి, ఆంధ్రప్రదేశ్ వెలిగిపోతుంది అని ఇలాంటి వార్తలతో ప్రజలను మోసం చేయకండి. ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలో దాని మీద మీరు అసెంబ్లీలో మాట. సరే, కేంద్రం ఏమనుంది, ప్రత్యేక హోదా విభజన హామీల కోసం అసెంబ్లీలో తీర్మానం చేయండి, ఆ తీర్మానాన్ని పంపించండి కేంద్రానికి. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చేస్తా లేదు అని మీరు తప్పించుకునే కన్నా కేంద్ర ప్రభుత్వం ఎలాగ మోసం చేస్తుంది. ఇక్కడి నుంచి లక్షల విలువ లక్షల కోట్ల విలువైనటువంటి సంపదని కేంద్ర ప్రభుత్వ రాజకీయ అవసరాలకి, మోడీ అవసరాలకి పట్టుకుపోతున్నాడు. మీ రాజకీయ బలహీనత, మీ యొక్క మీ అవినీతి కప్పిపుచ్చుకోవడం కోసం మోడీని మీరు ఎదిరించలేరు. కనీసం అసెంబ్లీలో తీర్మానం చేయండి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం. ఇలాంటివన్నీ లేకుండా మీ యొక్క సొంత పత్రికల్లో, సొంత మీడియాలో, మీకు సొంత
6:30 వరకు వెళ్ళిపోద్ది. 6:30 వరకు. 4:30 వచ్చింది.
అందరూ సీరియస్గా.
పూర్తి సబ్జెక్ట్.